Hi friends, welcome back to my channel. GITAM University దూర విద్యా విధానం అంటే distance education లేదా ఓపెన్ డిగ్రీ లేదా ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామింగ్ మోడ్లో డిగ్రీ మరియు పీజీ కోర్సుల్లో ప్రవేశాల కోసం యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మరియు డిఈబి అంటే distance education bureau వీళ్ళ యొక్క పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనే అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మిత్రులారా, గీతం యూనివర్సిటీ పర్మిషన్స్ గురించి ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చిన లింక్ ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, ఇప్పుడు అసలు టాపిక్ లోకి వెళ్తే యాజ్ పర్ యూజీసీ డిఈబి ప్రకారం గీతం యూనివర్సిటీకి అన్ని పర్మిషన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే యూజీసీ రూల్స్ ని అతిక్రమించిందని చెప్పి రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు విద్యా సంవత్సరానికి దూర విద్యలో అడ్మిషన్స్ నుండి యూజీసీ డిబార్ చేసిన సంగతి మనందరికి తెలిసిందే. దీని గురించి కూడా నా ఛానల్లో ఒక వీడియో ఉంది, ఒక్కసారి ఆ వీడియో కూడా చూడండి. దీనికి సంబంధించి యూజీసీ నోటిఫికేషన్ కూడా ఒక్కసారి స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి. ఈ నోటిఫికేషన్ ని మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని యూజీసీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో జారీ చేసింది. దీని వివరాల్లోకి వెళ్తే debarring Gandhi Institute of Technology and Management అంటే GITAM Andhra Pradesh for offering O D L and online programs for twenty twenty one to twenty twenty two అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఓడిఎల్ మరియు ఆన్లైన్ ప్రోగ్రాంలో డిగ్రీ కోర్సుల నుంచి డిబార్ చేసినట్టు ఈ నోటిఫికేషన్ యొక్క సారాంశం. అయితే ఈ నోటిఫికేషన్ కూడా స్క్రీన్ పై ఇచ్చాను, ఒకసారి చూడండి, అన్ని పాయింట్లు చూడండి, మీకు చాలా వరకు అర్థమవుతుంది. అయితే మిత్రులారా, ఆ ఒక్క అకాడమిక్ ఇయర్ తప్ప మిగిలిన వాటన్నిటికీ యూజీసీ అలాగే డిఈబి పర్మిషన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు వదంతులు ఏవి నమ్మొద్దు. ఎవరో ఏదో చెప్తున్నారని వాళ్ళ మాటలు కూడా నమ్మకండి. ఈ గీతం యూనివర్సిటీకి సంబంధించి పర్మిషన్లన్నీ యూజీసీ వెబ్సైట్ లో, డిఈబి వెబ్సైట్ లో మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఎవరో కంగారు పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి ఆసక్తి ఉన్నవారు వెంటనే అడ్మిషన్స్ కోసం ఆన్లైన్ లో అప్లై చేసుకోండి. అన్నట్టు లాస్ట్ డేట్ వచ్చేసి ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు. దీని గురించి మరిన్ని డీటెయిల్స్ కోసం గీతం వెబ్సైట్ లో చూడండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్ని నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను. అలాగే నా సలహాలు ఏమైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన లింక్స్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.